Cricketer Hardik Pandya Natasha Stankovic విడాకుల గురించి సోషల్ మీడియాలో తీవ్రమైన చర్చ జరుగుతోంది. హార్దిక్ పాండ్యాతో విడాకులకు ఒప్పుకున్న నటాషా భరణంగా అతని ఆస్తిలో డెబ్బై శాతం వాటాని కోరినట్టుగా వార్తలు వచ్చాయి. రెండు వేల ఇరవైలో ఎంగేజ్మెంట్ చేసుకున్న నటాషా, హార్దిక్ పాండ్యా పెళ్లికి ముందే ఒక బిడ్డకు జన్మనిచ్చారు. కొడుకు అగస్త్యకి మూడేళ్లు వచ్చిన తర్వాత ఈ ఇద్దరు గత ఏడాది వ్యాలంటైన్స్ డే రోజున ఘనంగా పెళ్లి చేసుకున్నారు. ఇది జరిగిన ఏడాదికే ఆ పెళ్లి ఖర్చులు, ఆడంబరం అంతా వృధాయే అయినట్టయింది. హార్దిక్ పాండ్యాకి దాదాపు వంద కోట్లకు పైగా ఆస్తులు ఉన్నాయి. అయితే వీటిలో చాలా వరకు తన తల్లి పేరిటే ఉన్నాయట. హార్దిక్ పాండ్యా ఇప్పటిదాకా సంపాదించిన ఆస్తుల్లో చాలా భాగం అతని తల్లి నళిని పాండ్యా పేరు మీద ఉన్నాయి. ఈ విషయాన్ని రెండు వేల పద్దెనిమిదిలో ఒక ఇంటర్వ్యూలో బయటపెట్టాడు హార్దిక్ పాండ్యా. నేను కొన్న ప్రతి కారు, ప్రతి ఇల్లు, ఆఖరికి నా బ్యాంక్ అకౌంట్ కూడా మా అమ్మ పేరిటే ఉన్నాయి. మా అన్నయ్య కృణాల్ పాండ్యా కూడా అంతే. భవిష్యత్తులో ఎవరో వచ్చి వారికి యాభై శాతం రాసివ్వడానికి నేను సిద్ధంగా లేను అంటూ కామెంట్ చేశాడు హార్దిక్ పాండ్యా. పెళ్లి తర్వాత కూడా హార్దిక్ పాండ్యా ఇదే సూత్రాన్ని ఫాలో అయి ఉంటే విడాకుల తర్వాత నటాషాకి దక్కేది శూన్యమే. ఇంతకు ముందు మొరాకో ఫుట్బాలర్ ఆక్రాఫ్ హకీమీ విషయంలో కూడా ఇలాగే జరిగింది. ఆక్రాఫ్ హకీమీ స్పానిష్ మోడల్ హిబా అబాక్తో డేటింగ్ చేసి వివాహం చేసుకున్నాడు. అయితే పెళ్లైన మూడేళ్లకు ఈ ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి విడాకులకు అప్లై చేశారు. విడాకుల తర్వాత హకీమీ ఆస్తిలో యాభై శాతం వాటా కావాలని కోర్టు మెట్లు ఎక్కింది హిబా అబాక్. అయితే ఆక్రాఫ్ హకీమీ పేరిట ఎటువంటి ఆస్తులు లేవని కోర్టు నిర్ధారించింది. ఇక ఫుట్బాల్ స్పాన్సర్షిప్ ద్వారా దాదాపు ఏడు వందల కోట్లు సంపాదించిన ఆక్రాఫ్ హకీమీ తాను సంపాదించిన ఆస్తిని అంతటినీ తల్లి పేరిటే పెట్టేశాడు. దీంతో విడాకుల తర్వాత కోట్లు కాజేయాలని అనుకున్న మాజీ భార్యకి కోర్టు షాక్ ఇచ్చింది. హార్దిక్ పాండ్యా విషయంలో కూడా ఇదే జరిగే అవకాశాలు చాలానే ఉన్నాయి. అయితే ఇప్పటిదాకా హార్దిక్ పాండ్యా విడాకుల గురించి అధికారిక ప్రకటన చేయలేదు. విడాకుల వార్తలు వస్తున్న సమయంలోనే నటాషా స్టాంకోవిచ్ పోస్టులపై కృణాల్ పాండ్యా, అతని భార్య ఫంకూరి కామెంట్లు చేస్తూ ఉండడం విశేషం.